A P C M Chandrababu Naidu అధ్యక్షతన ఈరోజు సమావేశమైన రాష్ట్ర కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో చాలా కీలక నిర్ణయాలను అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే నిషేధిత భూముల జాబితా నుంచి ఏడు లక్షల ఎకరాలను మినహాయింపు చేశారో దాని గురించి మెయిన్ డిస్కషన్ అయితే జరిగింది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిషేధిత భూముల జాబితా అంటే వాగు పోరంబోకులు, చుక్క భూములు అంటారు, వాటి జాబితా నుంచి ఏడు లక్షల ఎకరాలు ఎస్పెషల్లీ అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు సంబంధించి వీటిని విడుదల చేశారు. అయితే ఈ విడుదల చేసిన దానిపై పూర్తి స్థాయి అధ్యయనం జరపాలని కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయాలని ఇందుకోసం కేబినెట్ అయితే నిర్ణయించడం జరిగింది. రానున్న కేబినెట్ సమావేశంలోపు ఈ నిషేధిత భూముల జాబితా గురించి పూర్తి రిపోర్టు తయారు చేయాలని, ఈ ఏడు లక్షల ఎకరాలను ఏం చేయాలనే దాని గురించి వారు వివరించాలని చెప్పేసి Cabinet Sub కమిటీకి కేబినెట్ అయితే సూచించడం జరిగింది. దీంతో పాటుగా వార్డు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి కూడా చాలా కీలకమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటివరకు గ్రామ వార్డు సచివాలయాల్లో పదకొండు మంది సిబ్బంది అయితే ఉన్నారు. అయితే ఇక నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో ఆ ఏరియాలో ఉన్న జనాభా ఆధారంగా ఒక చోట ఏడుగురిని, ఒక చోట ఎనిమిది మందిని, మరో చోట బాగా అవసరమైన చోట అంటే మూడు వేల ఎనిమిది వందల పైచిలుకు జనాభా ఉన్న చోట ఎనిమిది మందిని డిప్లాయ్ చేయడానికి కేబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది. వీటితో పాటుగా ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏడు వందల కోట్ల రుణం తీసుకోవడానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏపీ మార్క్ ఫెడ్కు ప్రభుత్వ హామీ కోరుతూ కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో పాటుగా తాటపల్లి బ్యారేజ్పై మినీ హైడల్ ప్రాజెక్టు నిర్మాణానికి కూడా ఆమోదం తెలిపింది. కడప జిల్లా సిక్కదిన్నిలో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు ఎకరాల బదలాయింపుకు సంబంధించి స్టాంప్ డ్యూటీ మినహాయింపు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అభ్యంతరం లేని ఆక్రమిత స్థలాల క్రమబద్ధీకరణ ప్రతిపాదనకు కూడా కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. దీంతోపాటుగా అరవై రెండు నియోజకవర్గాల్లో అరవై మూడు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు కూడా కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. వీటితో పాటుగా కొన్ని రాజకీయ అంశాలను కూడా చంద్రబాబు అయితే మంత్రుల ముందు ఉంచారు. అయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి అమలు చేయాల్సిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి మినిస్టర్స్తో చంద్రబాబు డిస్కస్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించడానికి నిర్ణయం తీసుకున్నారు. వాటితో పాటుగానే అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసాకు సంబంధించి నిధుల కేటాయింపు, వాటికి సంబంధించి విధి విధానాల ఖరారు కూడా మంత్రులకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దీంతో పాటు పేదలకు ఇళ్ల స్థలాల కేటాయింపు విషయం కూడా కేబినెట్లో చర్చకు వచ్చినట్టు తెలిసింది. గత ప్రభుత్వం ఇచ్చిన సెంటు భూమికి సంబంధించి తీవ్ర వ్యతిరేకతను టీడీపీనే ముందు వైసీపీ మీద ఆరోపణ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం నుంచి పేదలకు ఇచ్చే ఇళ్ల స్థలాల సంబంధించి వైసీపీ నుంచి కానీ వేరే ఏ ఇతర రాజకీయ పార్టీ నుంచి కానీ విమర్శ రాకుండా ఉండేందుకు పల్లెల్లో అయితే రెండు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకు చంద్రబాబు సూచించడం జరిగింది.